ఈరోజు మీరంతా వచ్చి గొప్పగా ఆశీర్వదిస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవ డైనమిక్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారికి నేను ఎంతో కృతజ్ఞుడిని. మీరు అందరూ నా మీద ప్రేమతో, నా మీద ఉన్న ఆప్యాయతతో చాలా గొప్పగా చెప్పారు. కానీ మీరు చెప్పినంత గొప్ప వ్యక్తిని కానేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా టెన్షన్ పడి దాన్ని ఎలా చేయాలా, దాని మీద బుర్ర చించుకొని ఏదో చేయాలని టెన్షన్ పడ్డది లేదు. కాకపోతే కొంచెం ట్యాక్ట్ఫుల్గా చేయటానికి ప్రయత్నం చేస్తాను. ఎక్కడికి పోయినా కూడా మా ఏఓ గారు చెప్పారు, ఇక్కడ జరిగిన ఒకటి రాజారాం ఇన్సిడెంటు. ఆ గ్రామస్తులు ఏం చేశారంటే, మేము ఓటు వెయ్యం, మాకు రోడ్డు లేదు, బస్సు లేదు, మా ఊరికి ఏం సౌకర్యం లేదు అని ఎంత చెప్పినా వినట్లేదు. అట్లాంటి సందర్భాల్లో నన్ను అక్కడికి పంపించడం జరిగింది. అట్లాంటప్పుడు నేనేం చేశాను, అక్కడ నేను గొప్ప ఏమి మ్యాజిక్ ఏం చేయలేదు, వాళ్ళని హిప్నటైజ్ కూడా ఏం చేయలేదు. అందరినీ కూర్చోబెట్టాను, వాళ్ళతో మాట్లాడాను. మేము ఏం మాట్లాడలే, వాళ్ళతోటే మాట్లాడిచ్చాము, వాళ్ళతోటే జవాబులు చెప్పించాము. దాన్ని పరిష్కరించుకొని వాళ్ళు ఓట్లు వేసుకునేటట్టుగా చేశాము కదా. వాళ్ళతోటే మాట్లాడించి దాన్ని పూర్తి చేయించాను. అట్లాగే నేను గత నాగర్ కర్నూలులో పనిచేసినప్పుడు ఒక పొలంలోకి వెళ్ళి ఈ హైటెన్షన్ వైర్ లైన్ ఉంటుంది కదా, అది పొలాల్లోకి వెళ్ళి పోతుంది. పొలాల్లోకి వెళ్ళి పోతే ఎవ్వరు కూడా అభ్యంతరం చెప్పట్లేదు. అటు లైన్ అయిపోయింది, ఇటు లైన్ అయిపోయింది. మధ్యన ఒక పెద్ద పటేల్ ఆయన అభ్యంతరం చెప్తుండు, నా సొంత భూమి నువ్వు ఎట్టేస్తావు, నువ్వు వేయటానికి లేదు, నాకు వద్దే వద్దు, నువ్వు ఇచ్చే కంపెన్సేషన్ వద్దు, నాకొద్దు. అది చాలా రోజుల నుంచి నడుస్తుంది. అప్పుడు నా కలెక్టర్ గారు మీరు వెళ్ళండి అని నన్ను పంపించారు. అప్పటికే ఆయన్ని జైలు అంటే I mean arrest చేశారు, మళ్ళీ తీసుకొచ్చారు. అయినా కూడా ఏమీయట్లేదు. ఆయన స్టేషన్లో ఉన్నాడు, మందు తాగుతా అని మందు తాగిండు, ఆయన హాస్పిటల్లో చేర్పించారు, ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. కానీ వాళ్ళు మళ్ళీ అక్కడ భార్య, తమ్ముళ్ళు, అన్నలు వాళ్ళు అక్కడ చేయనీయట్లేదు. అప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఒప్పించి, ఎప్పుడైనా కూడా ఎదుటివాడి అగ్రెసివ్గా అంటే కోపంగా వస్తే మనం కూడా కోపంగా వాడిని ట్యాకిల్ చేసామనుకోండి, ఏమవుతుంది, ఆయన రాయితో కొడితే నువ్వు రోకలతో కొట్టినట్టు ఉంటుంది కదా. అట్లా ముందు వాడిని చెప్పనియాలా, మొత్తం వినాలా, వాడిది అయిపోవాలా, వాడు అప్పటికి కూల్ అయిపోతారు. అప్పుడు వాడు చెప్పిన దాంట్లోనే ఒక్కొక్కటి వాడికి నేను చెప్పి వాడిని కూల్ చేసి పంపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతెందుకు, మీరున్నారు ఇక్కడ అంత విట్నెస్ కదా. కాదు, మీరు నేను వచ్చినప్పుడు మీ పరిస్థితి అంటే ఎట్లా ఉండే మీకు తెలుసు కదా. కానీ మిమ్మల్ని ట్రాక్లో పెట్టడానికి నేను మిమ్మల్ని ఏమైనా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ కానీ లేకపోతే మిమ్మల్ని ఇంకేదైనా హర్ట్ చేశానా? కాకపోతే చెప్పే విధానాన్ని మీరు విన్న తర్వాతే నేను చెప్తాను, కాకపోతే ఆ విధానాన్ని మారుస్తాను అంతే. మీరు చెప్పేదే నేను చెప్తాను, కొత్తదేం చెప్పను. కాకపోతే మీ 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 క్వశ్చన్లకి మీతోటే జవాబు వచ్చేటట్టు చేయిస్తానా లేదా, అంతే చేశాను తప్ప నేను గొప్పగా ఏం చేసింది లేదు. అయితే ఇదంతా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను వాస్తవంగా బిలో 20లోనే నేను 3-4 ఉద్యోగాలు వదిలేసుకొని లాస్ట్గా ఈ ఉద్యోగంలో చేరాను. ఉద్యోగం చేరిన కొత్తలో చాలా ఇంటీరియర్ తాలూకా అది, అప్పుడు ఎరెస్ట్వైల్ తాలూకాసే ఉండే, మండలాలు మేము వచ్చిన తర్వాత అయినాయి అన్నీ. నేను 84లో జాయిన్ అయినప్పుడు అక్కడ జయపాల్ రెడ్డి గారని డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లైస్ ఉండే, ఆయన చాలా హానెస్ట్గా సర్వీస్ చేస్తుండే. ఇట్లనే ఇక రెవెన్యూ అంటే తెలుసు మీకు, ప్రతినిత్యం ఏదో ఒకరు ఆఫర్ వస్తుంది, ఎవరో ఒకరు పిలుస్తారు, ఏదో ఒకటి వాళ్ళ పని చేయించుకోవడానికా లేకపోతే వాళ్ళతోటి గౌరవమా ప్రేమనా అది నాకు తెలియదు. కానీ అప్పుడు నేను కొత్త కొత్తగా ఉద్యోగంలోకి పోయాను. వాళ్ళు తీసుకునే వాళ్ళు నన్ను పిలిచారు. నన్ను పిలిస్తే, బాబు నాకు అలవాటు లేదు చిన్నప్పటి నుంచి, నేను కళ్ళు సారా బీడీ చుట్ట ఏది తాగను, నాకు అవసరం లేదు అని చెప్పాను. అయితే ఆయన ఏమన్నాడంటే, ఆ బాబు తాగనంటున్నాడు, ఆయన మీరు ఇబ్బంది పెట్టొద్దు, ఆయన ఒక మాట చెప్పాడు. ఆ తర్వాత అప్పటి నుంచి నేను ఎక్కడ కూడా నన్ను అడగరు, నేను తాగను, ఎవరు పిలిచినా నేను పోను, నాకు అలవాటు లేదు. నేను మా తమ్ముళ్ళకి మా అన్నలకి వాళ్ళకు కూడా అదే చెప్తాను, కొన్ని పద్ధతులు ఉంటాయని. ఆ విధంగా నేను దానికి ముట్టుకోలేదు ఈనాటి వరకు కూడా. ఆ తర్వాత ఇంకొక రెడ్డి గారు ఉండే, చాలా హానెస్ట్ ఆఫీసర్ రెవెన్యూలో. ఆయన ఎట్లయితే నేను జయపాల్ రెడ్డి గారి దగ్గర కలిసి పనిచేశానో వారి దగ్గర కూడా నేను పనిచేయడం అనేది, ఆయన డిప్యూటీ తహసీల్దార్ ఆర్ఓఆర్ ఉండే, సిస్టమేటిక్ మనిషి అన్నట్టు, ఎలాంటి తప్పులు చేయడు, ఎలాంటి ప్రలోభాలకు లోను కాడు. ఆయన నాకేం చెప్పాడంటే, మోతీలాల్ నీకు చాలా ఫ్యూచర్ ఉంది, నువ్వు డిపార్ట్మెంట్లో ఉండాలి, డిపార్ట్మెంట్లో బాగా పనిచేయాలి అంటే ఎప్పుడు కూడా ట్యాంపరింగ్ చేయకు, అంటే రికార్డు దిద్ది ఒకరి పేరు మార్చి ఇంకొకరి పేరు రాయకు, ఆ తర్వాత గవర్నమెంట్ మనీని మిసాప్రేషన్ చేయకు, ఇవి రెండు గుర్తుపెట్టుకో, నువ్వు నీకు సర్వీస్లో తిరిగి ఉండదని చెప్పాడు. ఓకేనా? ఆ రెండు నేను చాలా గుర్తుపెట్టుకున్నాను. అదే పద్ధతిలో ఈనాటికి కూడా చేశాను. ఎక్కడ కూడా ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరి పేరు ఒకరు చేసి అట్లాంటివి చేయలేదు. వాళ్ళిద్దరూ కాకుండా ఇంకా చాలా మంచి మంచి వ్యక్తులు ఈ సర్వీస్లో నాకు తటస్థపడ్డారు. వారి నుంచి మంచిని స్వీకరించాను, చెడుకి దూరంగా ఉన్నాను. అంతేకాని నేను చేసిన గొప్ప ఘనకార్యాలు ఏమీ లేవు. కాకపోతే కొంచెం టాక్ట్ఫుల్గా చేయగలిగాను. ఇవన్నీ చేయడానికి చాలా చాలా కష్టపడ్డాం వాస్తవంగా.